Raghupriya గారు చాలా అంటే చాలా చక్కగా ధర్మపాలన గురించి చెప్తూ ఉన్నారు. మనం ధర్మం అనగానే ధర్మరాజు గారు గుర్తొస్తారు, భారతానికి వెళ్ళిపోతాం.
అవును. భారతంలో వస్తారు. యెస్.
ఇక మరి ధర్మపాలన అనగానే రాములు వారు గుర్తొస్తారు.
గుర్తొస్తారు.
తండ్రి పాలన కోసం తండ్రి మాటని జవదాటకుండా వెళ్ళిన శ్రీరాముడు గుర్తొస్తారు. ఇలా మనం పురాణాలు చూసుకుంటే ధర్మానికి సంబంధించి చాలా ఉన్నాయి. మరి నిజంగా అలాంటి ధర్మం ఈ రోజున మనం రాష్ట్రంలో కానివ్వండి, మనం ఇరు తెలుగు రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నామా, అలాగే దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నామా? ఎలా ఉంది? ఇంకా ఎలా ఉంటే ప్రజలకి నెక్స్ట్ జనరేషన్కి బాగుంటుందని మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిదమ్మా. నాకు తెలిసిన పరిధిలో నేను చెప్తాను. ఇప్పుడున్న పాలన అని కానీ ధర్మపాలన అనడానికి కాకుండా పాలన అని మాత్రం అనొచ్చు. ఎవరో ఒకళ్ళు ఏదో రకంగా పాలించబడాలి కాబట్టి మనం పాలించబడుతున్నాము తప్ప ఇది ధర్మపాలన అని అనడానికైతే మాత్రం లేదు.
ఓకే.
ఎందుకంటే ఒక పాలన ఎలాగుండాలి అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు ఆ పాలనలో సుఖంగా ఉండాలి. లేదు అంటే సంతృప్తిగా ఉండాలి. సుఖం కాకపోయినా సంతృప్తి అయితే మాత్రం Satisfaction ఉండాలి.
సంతృప్తిగా ఉండాలి. Satisfaction important. Satisfaction is more than దాన్ని ఏమంటారు, బలం. ఎంత బలాన్ని ఇస్తుందంటే సాటిస్ఫాక్షన్.
చాలా. ఎస్,
వృత్తిలో చాలా వరకు ఈ పదాన్ని వాడుతూ ఉంటారు.
వాడుతూ ఉంటాము. అయితే పాలన దగ్గరికి వచ్చేటప్పటికి మన నాయకులనే కాదు, ఏ పరిధిలో అయినా ఒక చిన్న ఉద్యోగంలో తీసుకుందాము, అక్కడ ఎవరైతే పెద్ద ఉన్నారో వారు వారి క్రింది ఎంప్లాయీస్ని సరిగా చూస్తున్నారా? చూడటం లేదు. అంటే ఈ చిన్న స్థాయి నుంచే పరిపాలన అనేది కుంటుపడుతోంది. అంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరు తృప్తిగా ఉండటం లేదు, తృప్తిగానే ఉండట్లేదు, ఇంకా సంతృప్తి మాట దేవుడెరుగు.
ఓకే.
ఓకే, ఈ చిన్న వ్యవస్థలోనే మనకి పాలన అనేది సరిగా లేనప్పుడు అందరినీ పరిపాలించే వాళ్ళు ఒక దేశ పెద్ద ఉంటారు కదా, దేశ పెద్ద, రాష్ట్ర పెద్ద, గ్రామ పెద్ద, వీళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో చేస్తున్నారా అంటే ధైర్యంగా చెప్పచ్చు, చేయటం లేదనే చెప్పచ్చు.
అవును. ఓకే.
ఎవరికో కొంతమందికి మాత్రమే ఆ పాలనలో ఉండే లబ్ధిని పొందుతున్నారు తప్ప మిగతా అందరూ పొందలేకపోతున్నారు. ఎందువల్ల అంటే మళ్ళా దానికి తగిన పారామీటర్స్ వేరే ఉంటాయి. టోటల్గా చెప్పాలంటే ఇప్పుడున్న పాలన ధర్మపాలన అనేది మాత్రం చెప్పలేని పరిస్థితే.
ఓకే, చాలా చక్కగా వివరించారు. సో ధర్మపాలన ఉండాలి అంటే ఏదైనా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పండి.
ధర్మపాలన ఉండాలి అంటే ఎవరైతే మనని పరిపాలిస్తున్నారో వారు వారి కింది స్థాయి వారి దగ్గర నుంచి, అంటే సెక్టర్స్ వైజ్ అసలు ఆ ప్రాంతంలో ఒక ప్రాంతాన్ని ఎంచుకొని ఆ ప్రాంతంలో ప్రజలు కొంతమందిని తీసుకొని వాళ్ళ తాలూకా అవసరాలేంటి, వాళ్ళు ఏం చేస్తే అది అవుతుంది, జెన్యూన్గా ఒక పద్ధతి ప్రకారం కనుక మన వాళ్ళు అంటే డైరెక్ట్గా మన పెద్దవాళ్ళు వచ్చి, మన పెద్ద నాయకులు వచ్చి ఇంటింటికి వచ్చి తలుపు కొట్టి అడగక్కర్లేదు. వాళ్ళ కింద తరగతి వాళ్ళు, ఆ కింద ఎంప్లాయీస్, ఆ కింద ఎంప్లాయీస్ని ఒక సెక్టార్స్గా విభజించి, ఒక వర్గంగా విభజించి ప్రతి దగ్గరికి వెళ్ళి మీరు బాగుందా, మీకు అన్ని అంటే పూర్వం అలాగే చేసేవాళ్ళు రాజులు. వాళ్ళ కింద స్థాయి వాళ్ళకి వెళ్ళి అడిగి వచ్చేవారు.
ఓకే, అన్ని సక్రమంగా అందుతున్నాయా లేదా?
అంటే అప్పుడంటే గ్రామాలు అందుతున్నాయా లేదా, మీరు చక్కగా ఉన్నారా లేదా. యాక్చువల్గా పాలన అంటే అది, పాలనలోనే దాని అర్థం ఉంది.
రైట్.
ఇప్పుడు ప్రస్తుతం అది జరగట్లేదు అంటే జనాభా పెరిగింది, జనాభా పెరిగినా సదుపాయాలు పెరిగాయి కదా, మాడ్యూల్ పెరిగింది కదా, మనకి కావాల్సినవి అన్నీ పెరిగినాయి. ఆయనే ఇంటింటికి వచ్చి అడగక్కర్లేకుండా మిగతా కంపోనెంట్స్ ఉపయోగించుకుని, మిగతా అవసరాలు ఉపయోగించుకుని దాని ప్రకారంగా కూడా చేస్తే ఇంకా రామపాలన, రామరాజ్యం రామరాజ్యం అని అనుకోవడమే కాదు, రామరాజ్యం రావడానికి <laughs> అలా కనుక చేస్తే పాలకులు ప్రజలు కూడా అనుసంధానమై కనుక చేస్తే ఆ దేశం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది.
రామరాజ్యం వచ్చే అవకాశం ఉంటుంది. చాలా బాగా చెప్పారు రఘుప్రియ గారు. సో నేను చదివినంత వరకు కూడా ధర్మరాజుకి సంబంధించి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. అంటే నేను చదివింది అది ఎంతవరకు కరెక్ట్, మనం ఎవరినో ధర్మరాజుని చూసిన వాళ్ళం కాదు, ఎక్కడో చోట చదివిన. ధర్మరాజు అశ్వత్థామాతః కుంజరహ అన్న ఒక చిన్న మాటకి 2 నిమిషాలు దాన్ని ఏమంటారు, స్వర్గానికి గేట్లు తెరవలేదట.
తెరవలేదు,
సో మనందరం ఒకసారి ఆ విషయాన్ని ఆలోచించండి. మనం చేసే చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న పొరపాట్లకి మనకి ఇంకా ఎన్నిసార్లు స్వర్గం అనేది ఒకటి ఉంటుంది అని నమ్మే వాళ్ళకి చెప్తున్నాను. అంటే ధర్మం అనేది అంత గొప్పది, అంత గొప్పది కాబట్టే ధర్మరాజుకి అంత చిన్న పదానికి కనీసం 2 సెకండ్లు 3 సెకండ్లు మాట్లాడిన ఆ చిన్న పదానికి 2 నిమిషాలు స్వర్గానికి గేట్లు వెయిట్ చేయాల్సి వచ్చింది.
వెయిట్ చేయాల్సి వచ్చింది.
సో అది విషయం. ధర్మపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ధర్మాన్ని రక్షించే వాళ్ళు కానివ్వండి, ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కళ్ళు ధర్మపాలన సక్రమంగా సాగాలి. రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, అయితేనే మనం బాగుంటాం. చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి.
ఒక చిన్న విషయమా, దీనికి ఒక చిన్న కథ చెప్తాము. అది కృష్ణుడు ఆ ధర్మరాజుని ఇటు దుర్యోధనుడిని ఒక క్వశ్చన్ వేశాడు. ఏమనంటే, నువ్వు ఈ ప్రాంతం వెళ్ళి అక్కడ ప్రజలు ఎలా ఉన్నారు కనుక్కురా అని చెప్పాడు. ఆ దుర్యోధనుడికి ఒక ప్రాంతం ఇచ్చి ఇక్కడికి వెళ్ళి నువ్వు కనుక్కురా అని చెప్పారు. చెప్తేనేమో సరే ఒకే ప్రాంతంలోనే ఇద్దరిని పంపించాడు. నువ్వు వెళ్ళి అక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ మంచి చెడ్డలు ఏంటి, బాగోగులు కనుక్కురామని పెట్టాడు.
దుర్యోధనుడు వెళ్ళాడు. వెళ్ళి కొంచెంసేపు అయిన తర్వాత తిరిగి వచ్చి, కృష్ణ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ చాలా ఎలా ఉన్నారంటే సరిగా లేరు, వాళ్ళందరూ నీచులు, నికృష్టులు, దొంగలు, ఇట్లాగా వాళ్ళు ధర్మబద్ధంగా లేరు, వాళ్ళు ఇష్టానుసారంగా ఉన్నారు అని రిపోర్టు పట్టుకొచ్చాడు. మళ్ళా అదే ప్రాంతానికి ధర్మరాజు వెళ్ళాడు. ధర్మరాజు వెళ్ళినప్పుడు ధర్మరాజు మళ్ళా తిరిగి వచ్చినప్పుడు, కృష్ణ అక్కడ ప్రజలందరూ ఎంతో హాయిగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారు, వాళ్ళందరికీ అసలు ఏ కష్టము లేదు, వాళ్ళ స్థితిగతులు బాగున్నాయి, వాళ్ళ బాగోగులు బాగున్నాయి, వాళ్ళందరూ సంతృప్తిగా ఉన్నారు, హాయిగా ఉన్నారు కృష్ణ అన్నారు. అంటే ఇద్దరిని నిలబెట్టి అడుగుతాడనమాట, దుర్యోధన నువ్వు వెళ్ళి రిపోర్ట్ తీసుకొని వచ్చావు, నువ్వు వెళ్ళి కనుక్కొని వచ్చావు కదా, మరి నీకెందుకు అట్లాంటి రిపోర్ట్ వచ్చింది, నువ్వెందుకు అట్లా చెప్పావో? అదే ప్రజల్ని ధర్మరాజు వెళ్ళి కనుక్కొని వచ్చినప్పుడు ధర్మరాజు అంతా చక్కగా చెప్పుకొని వచ్చాడు కదా, వాళ్ళందరూ బాగున్నారు అని మంచి ఇది తీసుకొని వచ్చాడు, మరి నువ్వెందుకు తీసుకురావట్లేదంటే నాకందరూ అట్లానే కనిపించాడు కృష్ణ, అందుకని నేను అలాగే ఇచ్చాను అన్నాడు. మరి ఎవరి లోపం అది అంటే దుర్యోధనుడి లోపమా, ఆ ప్రజల లోపమా, లేకపోతే ధర్మరాజు లోపమా?
ఖచ్చితంగా దుర్యోధనుడి లోపమే అయి ఉండాలి.
ఎలాగ అదే ప్రజలు మళ్ళా కృష్ణ ధర్మరాజు వెళ్ళాడుగా.
అంటే మనం చూసే చూపులో, మనం మాట్లాడే మాటలో, మన చేతల్లో అది ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ, ఎస్, యద్భావం తద్భవతి అని ఉంటుంది.
తద్భవతి.
కానీ ఈ యద్భావం తద్భవతి అనేది కూడా ఒక్కొక్కసారి తప్పే అవుతుందమ్మా. ఎందుకు అంటే దీని గురించి ఒక చిన్నది చెప్తాను, సమయం ఎక్కువ తీసుకోను. అయితే అందరూ అంటారు యద్భావం తద్భవతి అంటారు కదా, అంటే యద్భావం అంటే మనం ఏది భావిస్తామో అదే జరుగుతుంది అంటారు. కానీ ఒక్కొక్కసారి మాత్రం కాదు. మనం మంచే భావిస్తాము, కానీ అవతల వాళ్ళు కూడా మంచే ఉండాలని రూల్ లేదు కదా, మనం చెయ్యాలి అని అనుకుంటాము.
ఉండాలని లేదు. మనమైతే మంచి చెయ్యాలి.
అంటే ఒక్కొక్కసారి మాత్రం ఆ యద్భావం తద్భవతి అనేది మాత్రం తప్పు అవుతుంది. కానీ ఇంకొక వైపు ఎలాగా అంటే నవేడేస్ అందరూ అనుకుంటూ ఉంటారు కదా, మేనిఫెస్టేషన్, అఫర్మేషన్ అంటే మనం ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తామో అంటే దానికి అది ఆధ్యాత్మిక పరంగా యద్భావం అని ఉంది, దీన్ని ఈ పరంగా చెప్తున్నాను. మనం మేనిఫెస్టేషన్ ఏదైతే చేస్తామో అదే తిరిగి వస్తుంది.
ఓకే. చాలా అంటే చాలా <chuckles> ఇస్తామో అదే వస్తుంది.
ఎఫర్మేషన్ అయితే ఏదైతే చేస్తామో అదే వస్తుంది.
ఓకే. సో మళ్ళీ అటొచ్చి ఇటొచ్చి మనం లా ఆఫ్ అట్రాక్షన్కి వచ్చేసాము ధర్మంలో.
<laughs>
ఏదేమైనప్పటికీ ధర్మపాలన అనేది ఎలా ఉండాలి, ధర్మం ఏ విధంగా ఉండాలి, నేటి రాష్ట్రాలు కానివ్వండి, మన దేశం కానివ్వండి, సుభిక్షంగా ఉండాలంటే ముందు పాటించాల్సింది ధర్మమే. మరి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రఘుప్రియ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.